Welcome to all purpose channel. ఈ వీడియోలో పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో నుండి ఐదవ పాఠ్యాంశం జల్యనువాలాబాగు ఈ పాఠ్యాంశం యొక్క కవి పరిచయం చూద్దాం. ఒకటి, పాఠం పేరు జల్యనువాలాబాగు. కవి పేరు డాక్టర్ ఉమర్ ఆలీషా గారు. ఈ పాఠ్యాంశాన్ని రచించింది డాక్టర్ ఉమర్ ఆలీషా గారు. మూడు, జననం ఇరవై ఎనిమిది రెండు పద్దెనిమిది వందల ఎనభై ఐదు. నాలుగు, మరణం ఇరవై మూడు ఒకటి పంతొమ్మిది వందల నలభై ఐదు. ఐదు, తల్లిదండ్రులు చాంద్ బీబీ, ముహియుద్దీన్ బాద్షా. ఆరు, జన్మస్థలం తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం కాకినాడ జిల్లా. ప్రస్తుతం కాకినాడ జిల్లాలోని పిఠాపురం గ్రామంలో వీరు జన్మించారు. తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం గ్రామంలో జన్మించారు. రచనలు: మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం మొదలగు నాటికలు, ఖండకావ్యాలు రాశారు. బ్రహ్మ విద్యా విలాసం, సూఫీ వేదాంత దర్శం, మహమ్మద్ రసూల్ వారి చరిత్ర మొదలగు పద్య గ్రంథాలు, ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర, సాధన పదం వంటి గద్య రచనలు కూడా చేశారు. ఈయన రచించినటువంటి రచనల్లో నాటకాలు, ఖండకావ్యాలు, పద్య గ్రంథాలు, గద్య రచనలు కూడా ఉన్నాయి. రచనలు నాలుగు రకాలుగా ఉన్నాయి: నాటకాలు, ఖండకావ్యాలు, పద్య గ్రంథాలు, గద్య రచనలు. వీటిని గుర్తుంచుకోవాలి. ఎనిమిది, బిరుదు. పండిట్, మౌల్వీ బిరుదులు పొందారు. వీరికి వీరికి ఇవ్వబడినటువంటి బిరుదులు పండిట్, మౌల్వీ. ఇక పురస్కారం ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా వీరికి గౌరవ డాక్టరేట్ ఇచ్చి సత్కరించింది. ఈయనకి డాక్టరేట్ కూడా వచ్చింది. ఆ డాక్టరేట్ని ఇచ్చింది ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా.
ఇతర అంశాలు. ప్రస్తుత పాఠం వీరు రచించిన ఖండకావ్యములు అనే గ్రంథం నుండి స్వీకరించడం జరిగింది. ఇది ఐదవ పాఠ్యాంశం జల్యనువాలాబాగు. ఈ పాఠ్యాంశ రచయిత కవి డాక్టర్ ఉమర్ అలీషా గారు. ఈ విధంగా పది పాయింట్లలో కవి పరిచయాన్ని రాసినట్లయితే పూర్తి మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇదే విధంగా పదవ తరగతి సంబంధించి తెలుగు పాఠ్యాంశాలన్నింటినీ నోట్స్ను ఇవ్వడం జరుగుతుంది. Please subscribe our channel, all purpose channel, like and share. Thank you.